కూటమికి వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది.
శ్రీనివాసరావు.
అవును, శ్రీనివాస్ గారు.
ఓకే.
సో మరో బిగ్ breaking news చూస్తున్నాం. టోటల్ గా ఆంధ్రప్రదేశ్ లో మంత్రులు అలాగే మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ ఓటమి బాటలో వెళ్తూ ఉన్నారు, బొత్స సత్యనారాయణతో సహా. అంతేకాదు అమర్నాథ్ కూడా వెనకబడి ఉన్నారు. సో మంత్రులు మాజీ మంత్రులు మొత్తం వెనకబడి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి క్లీన్ స్వీప్ దిశగా దూసుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఓటమి బాటలో మంత్రులు మాజీ మంత్రులు ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏందనేది ఇంకా అప్డేట్ రాలేదు. ప్రస్తుతానికైతే దేశవ్యాప్తంగా చూస్తే కనుక ఎన్డీఏ కూటమి కనుక చూస్తే కనుక మనకి ఇండియా కూటమి 214 స్థానాల్లో లీడ్లో ఉంది. అలాగే 292 స్థానాల్లో ఎన్డీఏ కూటమి లీడ్లో ఉంది. సో దేశ స్థాయిలో మాత్రం కొంత టెన్షన్ వాతావరణం, అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధత అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు మాత్రం క్లియర్ కట్ మ్యాండేటరీ ప్రజలు ఇస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే 3 రౌండ్ల కౌంటింగ్ అయిపోయింది. 4వ రౌండ్లోకి ఎంటర్ అయిన తర్వాత మంత్రులు మాజీ మంత్రులు ఓటమి దిశగా క్లీన్ గా కనిపిస్తూ ఉన్నారు. క్లీన్ ఓటమి దిశగా వెళ్తున్నారు. మంత్రి తాడిశెట్టి రాజాతో సహా అందరూ వెళ్తున్నారు.
సో రావు గారు ఇప్పుడు
ఇప్పుడు త్రివిక్రమ్ భాషలో చెప్పాలంటే ఈ రిజల్ట్ చూసి జేబులో చేయి పెట్టుకొని ఏజెంట్లు వెళ్ళిపోతున్నారు, లీడర్లు కూడా వెళ్ళిపోతున్నట్టు పరిస్థితి కౌంటింగ్ కేంద్రాల నుంచి.
అభ్యర్థులే నుంచి వెళ్ళిపోతున్నట్టుగా తెలుస్తోంది. సో మనతో పాటు లైవ్ లో పాల్గొనడానికి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు వచ్చారు. హాయ్ జగదేవ్ గారు.
హలో, welcome అండి.
హలో అండి.
సో ప్రెసెంట్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాజిక్ ఫిగర్ ని దాటేసింది ఎన్డీఏ కూటమి.
ఎస్
సో ఆల్మోస్ట్ చాలా చోట్ల కౌంటింగ్ కేంద్రాల నుంచి ycp అభ్యర్థులు బయటకు వచ్చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే ycp నేతలు ఓడిపోతారో అనుకున్నామో అక్కడ tdp ముందంజలోనే ఉంది మనకు తెలుస్తుంది. For the first time Rayalaseema అయితే స్వీప్ చేసేటువంటి విధంగా మనకు తెలుస్తుంది. కర్నూలు అయితే ఆల్రెడీ స్వీప్ అని వచ్చేసింది. 7 స్థానాల్లో 6 స్థానాలు tdp కి.
ఎస్ ఎస్
సో ఒకటి మాత్రం ఇవన్నీ చూస్తుంటే కేకే సర్వే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది.
మీరేమంటారు?
ఎందుకంటే బొత్స సత్యనారాయణ, అమర్నాథ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తం వెనకబడిపోయారు.
ఎస్, నేను అదే అనుకుంటున్నాను.
మంత్రులు మాజీ మంత్రులు అందరూ వెనకబడిపోయారు క్లియర్ గా. దీన్ని బట్టి కేకే
కేకే గారు లాస్ట్ టైం కూడా 150కి ycp కి వస్తాయని చెప్పి కూడా ఎవరు నమ్మలే. ఇప్పుడు కూడా 160 అంటే ముందు 161 అంటే ముందు అట్లా ఏంటి వన్ సైడ్ చెప్తున్నారా లేదా ఫేవర్ గా చెప్తున్నారా అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజమే అనిపిస్తుంది.
161. సార్ ఈ సందర్భం కూడా చెప్తా నేను.
చెప్పండి సార్.
నడింపల్లి సీతారామరాజు గారు సీనియర్ జర్నలిస్ట్. ఆయన లాస్ట్ టైం 2019లో చెప్పింది నిజమైంది. ఈసారి ఫిగర్ చెప్పాడండి ఆయన, 162 వస్తాయి తెలుగుదేశం పార్టీకి అని చెప్పారు. 162 వస్తాయని చెప్పి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారట. ఆ ఫిగర్ ఎందుకు చెప్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఎన్టీ రామారావుకి ఇష్టమైనటువంటి సంఖ్య అది 162, 9 వస్తుంది.
అవును,
సో కాబట్టి 162 ఈసారి రాబోతుంది అని చెప్పి నడింపల్లి సీతారామరాజు గారు చెప్పారట. అది నాకు ఇంటర్వ్యూలో కూడా జస్ట్ ఒక 4 days back కూడా చెప్పారు, అంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. 162 దిశగా నడింపల్లి సీతారామరాజు గారు చెప్తున్న విధంగా వెళ్తున్నట్టు అనిపిస్తుందా?
Absolutely absolutely. ఎందుకంటే అసలు నిజంగా ఉద్యమ స్ఫూర్తి ఆంధ్రాలో తక్కువ అని చాలా మంది అంటుంటారు. కానీ ఒక్కసారి వాళ్ళందరూ వాళ్ళ ఓటు ద్వారా ఈ స్థాయి ఉద్యమాన్ని ఎంత రెవల్యూషన్ చూపిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా 160 వచ్చేలా కూడా కనిపిస్తుంది. 14 కూడా ఇప్పుడు డౌటే అంటున్నారు. ఏకే గారి సర్వే ప్రకారం 14 అన్నారు కదా, ఆ 14 కూడా అటు తిప్పి ఇటు తిప్పి కొడితే 6 8 వచ్చేలా కూడా కనిపిస్తుంది.
14 అన్నారు, ఇంకో మాట మాట్లాడితే 6 అన్నారు.
అదే అంటున్నాను. మా అయితే 6 వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఒకటండి, తెలంగాణలో వచ్చిన ప్రతిస్పందన కన్నా కూడా ఆంధ్ర ప్రజల ప్రతిస్పందన ఈసారి తీవ్రంగా ఉంది. ఒక రకంగా వీళ్ళు
ఎస్
సో ఏపీలో 122 స్థానాల్లో కూటమి ఆధిక్యతలో ఉంది.
గైడ్ చేశారు.
మ్యాజిక్ ఫిగర్ ను దాటేయడం జరిగింది.
ఎస్ ఎస్
కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాకు మనం మాట్లాడుకున్నట్లయితే ఆల్మోస్ట్ 10 స్థానాలకి tdp కూటమి ముందంజలో ఉంది, ఆధిక్యతలో ఉన్నట్టుగా మనకు అప్డేట్స్ వస్తున్నాయి.
సూపే.
సో ఏమంటారు?
కానీ అంటే 52 ఉమ్మడి, అదే రాయలసీమ ఏదైతే 4 ఉన్నాయి ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలో, 52 స్థానాలకి 49 కైవసం చేసుకుంది లాస్ట్ ఇయర్, అదే I mean 19లో. అసలు అది ఎంత మెజారిటీ, ఎంత బాగా ప్రజలు గౌరవం ఇచ్చారు, ఎంత బాగా గెలిపించారు, దాన్ని ఏ స్థాయిలో కళ్ళు కద్దుకొని పువ్వులు పెట్టుకుని చూసుకోవాలి అసలు ప్రజల్ని కానీ ఈ అభివృద్ధి పరంగా కానీ.
అవును అవును
అసలు అవి ఏమి పట్టించుకోకుండా ఈ రోజు ఈసారి 30 వస్తాయని చాలా మంది చెప్పారు సార్. 52కి 35 వస్తాయి, లాస్ట్ టైం 49 వచ్చాయి కానీ ఈసారి 35 వస్తాయి అన్నారు. కానీ ఇప్పుడు అది కూడా కనిపించట్లేదు. 30లో అటు 3 కొట్టేయాలా 0 కొట్టేయాలా అనే పరిస్థితిలో ఉంది అసలు. అంటే చూడండి ఎంత రాయలసీమ పట్టు అని అన్నారు కదా, మొసలి ఎక్కడ అయినా రాయలసీమలో
కాదు,
అవును అనుకున్నారు
మొసలితో సమానం, అంత బలం ఆయనకి. అక్కడ గజేంద్రుడు వచ్చినా ఎవడొచ్చినా కొట్టి పడేస్తాడు అన్నారు.
అవును
ఏమైంది మరి?
సార్. దుర్గకుమార్ గారు, మామూలుగా మనం పబ్లిక్, ap పబ్లిక్ చూస్తే అసలు వీళ్ళు ఏమన్నా పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వేస్తారేమో అనేటువంటి ఫీలింగ్ ఉంది. ఒక బాధ్యతాయుతమైన జర్నలిస్టులుగా మీరు కానీ నేను కానీ ఎవరైనా జనరల్గా మనందరం మనం రాష్ట్ర ప్రభుత్వం చూస్తే అందుకే మనకు అందుకనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా మనం చెప్తుంది ఏంది, మీరు వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మీరు కూడా ఫెయిల్ అయిపోతారని చెబుతున్నాం కదా.
ఎవరైనా అంటే రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా
అవును,
ఇప్పుడు ఇంత భారీ మెజార్టీ ఇస్తున్నారు మీకు, బట్ ఇచ్చినందువల్ల మీరు దానికన్నా భిన్నమైనటువంటి పరిపాలన అయితే చేయాలి కదా, మెరుగైన పరిపాలన కోరుకుంటారని చెప్పి చెబుతున్నాం.
జాగ్రత్తగా చూపించాలి.
మనకి వేరే వెస్టర్న్ ఇంట్రెస్ట్లు ఏముంటాయి అసలు. సో ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ లీడ్స్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు చెప్పాలి.
చాలా నిజంగా కూడా మనం అందరం కూడా అభినందించాలండి.
అవును.
ఎందుకంటే వాళ్ళు పడ్డ బాధ కూడా చిన్న బాధ కాదండి.
చిన్న బాధ
5 సంవత్సరాల నుంచి గోన్లో పెట్టి కొట్టిన పిల్లుల్లాగా వాళ్ళు బాధలు పడ్డారు. ఇవాళ పుల్లులు అయ్యారు.
కక్కలేక మింగలేక.
ఎప్పుడైతే ఆ కొట్టు సత్యనారాయణ అనే మంత్రి తాడేపల్లిగూడెంలో ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి, ప్రభుత్వ ఉద్యోగుల పోలింగ్ సెంటర్కి వెళ్ళి లోనకి వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు ఇప్పుడు పోలింగ్ కోడ్ అమల్లో ఉంది, గతంలో లాగా ఉండదు పరిస్థితి, నువ్వు గేటు దాటి లోనకి వస్తే మాత్రం నువ్వేమవుతావు చూసుకోమని బెదిరించారు. గతంలో లాగా నీ మోచేతి కింద ఉంటావు అనుకున్నారా మీరు అని కొట్టు సత్యనారాయణ
కొట్టు సత్యనారాయణ.
అవును అవునండి,
ఓకే
బెదిరించారు. బెదిరించి గేట్ల దగ్గరికి వచ్చి వాళ్ళు నిలబడ్డారు. గేట్ లోపలికి రాని నీ సంగతి చూస్తా ఉన్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే అప్పటికే సెంట్రల్ ఫోర్సెస్ సంబంధించిన ఒక కానిస్టేబుల్ వీడియో తీస్తున్నాడు. ఈ సిచ్యువేషన్ అంతా చూసే నేను తప్పును చెందుతానని మూసుకుని వెళ్ళిపోయాడు.
సైలెంట్గా వెళ్ళిపోయారు.
ఓకే.
అక్కడే ఆ రోజే తిరగబడ్డాయి పిల్లులన్నీ పుల్లయినాయి.
మన దాసరి నారాయణ రాములమ్మ సినిమాలో చెప్తాడు చూసారా, పిల్లులు అన్నారు కదరా పులులమై తిరిగి వచ్చామని వస్తుంది చూసారా.
అవును.
అట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా చేతి కర్రలు చేసి
ఇంకోటి వ్యతిరేకత స్టార్ట్ అయిందంటే ప్రధాన ఎక్కడ నాకు బీజం పడిందంటే ఎమ్మెల్సీలోనే అండి.
అలాంటి సంగతి
అది చెప్తారు.
ఎమ్మెల్సీ ఎప్పుడైతే tdp అనిపించిందో అది మాత్రం అక్కడ స్టార్ట్ అయింది.
అవును, అక్కడే ఒక
అందులో దానికంటే ముందు ఇంకో సంఘటన కూడా జరిగింది.
ఏం సార్ అది?
అనురాధని ఎమ్మెల్యే కోటాల కింద అనురాధ గారిని ఎమ్మెల్సీ చేశారు.
క్లాస్ ఓటింగ్.
అవును అవును అవును
అక్కడే అనురాధ గారిని గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేసి
అవును, క్లాస్
అవును అవును
ఎమ్మెల్యేలే చేశారు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు.
అవును అవును
అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు.
వీళ్ళు పునఃసమీక్ష చేసుకోలేదండి. వాళ్ళకి వాళ్ళు ఆత్మ పరిశోధన చేసుకోవాలా.
మేధోమదనం.
ఇది ఏం చేసుకున్నారంటే వాళ్ళు ఆత్మ వంచన చేసుకున్నారు. మేము ఆ ఓట్లు వేరు, ఈ ఓట్లు వేరు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి పరిపక్వత ఆ స్థాయిలో ఉంది. ఆయన ప్రధాన సలహాదారు. అట్లాంటి ప్రధాన సలహాదారులు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి.
సో breaking news చూస్తున్నామండి. ఆల్మోస్ట్ tdp కూటమి 150 సీట్లు దాటే అవకాశం ఉందన్నట్లుగా మనకి వార్తలు వస్తున్నాయి.